బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, మేమెంతో మేమెంతో
మాకంతా. ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వం, ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వం. జై బీసీ.
సంఘం జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో, మేకల పరశురామ గారి ఆధ్వర్యంలో నూతన జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మహిళా విభాగం సంబంధించిన సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా జిల్లా అధ్యక్షులు పరశురాము గారికి మరియు ఉపాధ్యక్షులు వెంకట్రాములు గారికి, కార్యదర్శులు ఎడ్ల నరేందర్ గారికి మరియు మల్లేశం గారికి మరియు వివిధ మండలాల నుంచి వచ్చిన మండలాధ్యక్షులకు మరియు పట్టణాధ్యక్షులకు, మహిళా అధ్యక్షురాలకు, మహిళా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు బీసీల ఐక్యత రోజు రోజుకు ఏకమవ్వడం వల్ల ప్రధానంగా అన్ని పార్టీలు బీసీల వైపు చూస్తున్నాయి. బీసీలకు రాజకీయ, విద్య, ఉపాధి అవకాశాల్లో సముచిత స్థానం కల్పించి బీసీలను ఒక ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు చాలా ఆయన జీవితంలో కష్టపడడం జరిగింది. దీనికి జిల్లా తరఫున ఆయనకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. మరియు అందరికీ ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మీడియా మిత్రులకి కూడా wish happy new year. ఈరోజు జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో మరియు గౌరవ రాజ్యసభ సభ్యులు గారి నేతృత్వంలో జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం గారి ఆధ్వర్యంలో ఈరోజు సిరిసిల్ల కేంద్రంలో నూతన బాధ్యతలు జిల్లా మహిళా అధ్యక్షురాలు శ్రీ కొమ్రక్క గారిని, అలాగే ఉపాధ్యక్షురాలు, కార్యదర్శి గారు, మిగతా రాజన్న సిరిసిల్ల బీసీ సంఘం ఉపాధ్యక్షులు మరియు నాతో పాటు కార్యదర్శి, మిగతా కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సమావేశానికి వివిధ మండలాల అధ్యక్షులు, అలాగే కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ, మండల కార్యవర్గ సభ్యులందరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు నూతన సంవత్సరం ఈ బీసీ సంఘం అనేది పోరాటంలో మీతో పాటు మేముంటామని చెప్పేసి మహిళా మనులు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పోరాటంలో మీరు కూడా భాగస్వామ్యం అవుతున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ మేము బీసీ సంఘం యొక్క హక్కులను సాధించుకునేటందుకు పోరాటం చేస్తున్న క్రమంలో వారందరికీ కూడా మాతో పాటు వచ్చే ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో అండదండలుగా వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా మేము ముందుండి మా బీసీ యొక్క ప్రాముఖ్యతను పెంచుకోవడానికి చట్టసభలలో మా యొక్క హక్కులను సాధించుకొని అనేకమైనటువంటి మంత్రివర్గ స్థాయిలో కూడా ఉండాలని చెప్పేసి ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రభుత్వ విప్ గారు మా వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే కేటీ రామారావు గారికి, తర్వాత పొన్నం ప్రభాకర్ గారికి, ఎంపీ మన బండి సంజయ్ కుమార్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Wish happy the new year. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఈ సంవత్సరం ఈ రోజు నుంచి మీ యొక్క విజయాలు సాధించుకోవాలని చెప్పేసి తప్పకుండా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బీసీ.
అంటే జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా మహిళా కమిటీ ఎన్నుకోవడం జరిగింది. మహిళా విభాగం అధ్యక్షురాలుగా నాగారం కుమరావు గారు, ప్రధాన కార్యదర్శిగా జక్కని త్రివేణి గారు, సెక్రటరీగా మచ్చ అనసూయ గారు, మరో సెక్రటరీగా బండారి రేవతి గారు, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడిగా కోడెం రవి గారు, పట్టణ జనరల్ సెక్రటరీగా సందవేని శ్రీనివాస్ గారిని ఎన్నుకోవడం జరిగింది. బీసీలకు జరుగుతున్న అన్యాయంపై గ్రామాల్లోకి వెళ్ళి బీసీల హక్కుల కొరకు గ్రౌండ్ స్థాయిలో మనము వెళ్ళాలని తగు సూచనలు సూచించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరాములు గారికి, అధికార ప్రతినిధి రమేష్ గారికి, సెక్రటరీ మల్లేశం గారికి, మరో సెక్రటరీ నరేందర్ గారికి, మరియు అర్బన్ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, ఉపాధ్యక్షుడు రాము గారికి, అదేవిధంగా సోషల్ మీడియా గడ్డం నరేష్ గారికి మరియు వివిధ హోదాలు ఉన్న బీసీ సంఘ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.